మరణం. ఈ మాట వినగానే మనలో చాలామందికి ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది కదా. కానీ ఇది మనందరి జీవితంలో ఒక భాగం, తప్పించుకోలేనిది. అయితే కేవలం భౌతికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా అసలేం జరుగుతుంది? ఈరోజు మనం ఈ మూల గ్రంథం ఆధారంగా ఆత్మ తన చివరి ప్రయాణాన్ని ఎలా సాగిస్తోందో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అవును, ఈ ప్రశ్న మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపచేస్తోంది కదా. అసలు మరణ సమయంలో ఆ శరీరంలో ఏం జరుగుతుంది? ఆత్మ ఎలా బయటకు వెళ్తుంది? రండి, ఈ ప్రయాణంలోకి మనం కూడా వెళ్ళి చూద్దాం. మనం ఈ అన్వేషణలో ఈ ఐదు ముఖ్యమైన దశల గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి మనకు ఒక క్లియర్ పిక్చర్ ఇస్తాయి. సరే, మరి మొదటి దశ ఏంటి? ఆత్మ ఈ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టడానికి ఎలా సిద్ధమవుతుందో చూద్దాం. ఈ ప్రాసెస్కి కొన్ని ప్రారంభ సంకేతాలు కూడా ఉంటాయట. చూడండి, ఇది చాలా సిస్టమాటిక్గా జరిగే ఒక ప్రక్రియ. సూక్ష్మదేహం అంటే మనలోని ప్రాణశక్తి తన పనుల్ని ముగించుకోవడానికి రెడీ అవుతున్నప్పుడు ముందుగా ఇంద్రియాలు నెమ్మదిస్తాయి. అంటే బయటి ప్రపంచంతో కనెక్షన్ తగ్గుతుందన్నమాట. ఆ తర్వాత బాడీలో ఉన్న బలం తగ్గిపోతుంది. జ్ఞాపకశక్తి కూడా నెమ్మదిగా ఫేడవుతోంది. చివరికి మాట కూడా ఆగిపోతుంది. ఎందుకంటే ఆత్మ అప్పటికే సూక్ష్మలోకంలో మెల్లగా మేల్కొంటూ ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనకు ఈ రెండు శరీరాల మధ్య తేడా తెలియాలి. స్థూల శరీరమంటే ఏంటి? మన కంటికి కనిపించే ఈ ఫిజికల్ బాడీ మాంసం, ఎముకలతో తయారైనది. కాని సూక్ష్మదేహం అంటే మన లోపల ఉన్న జీవశక్తి, ప్రాణశక్తి. ఇదే మన బాడీని నడిపించేది. మరణ సమయంలో ఈ సూక్ష్మదేహమే స్థూల శరీరం నుండి వేరుపడుతుంది. ఇప్పుడు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్, బహుశా మనల్ని ఆశ్చర్యపరిచే ఒక దశ గురించి మాట్లాడుకోబోతున్నాం. మరణానికి కొన్ని క్షణాల ముందు జరిగే ఒక మానసిక, ఆధ్యాత్మిక సమీక్ష ఇది. ఒక్కసారి ఊహించుకోండి, మన జీవితమంతా ఒక సినిమా రీల్లాగా మన కళ్ల ముందు ప్లే అయితే ఎలా ఉంటుందో. సరిగ్గా అదే జరుగుతుందట. ఆత్మ తన జీవితంలో చేసిన మంచి, చెడు పనులన్నింటినీ ఒక వీడియోలాగా చూస్తుంది. దీన్నే Life Review అంటున్నారు. కొన్నిసార్లు గత జన్మల జ్ఞాపకాలు కూడా మెరుస్తాయని చెబుతారు. ఇదొక రకమైన సెల్ఫ్ రివ్యూ అన్మాట. రైట్. ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చేశాం. ఆత్మ శరీరం నుండి సరిగ్గా ఏ క్షణంలో ఎలా వేరుపడుతుందో చూద్దాం. సాధారణంగా మనం ఏమనుకుంటాం? మరణమంటే గుండె ఆగిపోవడం అనే కదా. కాని అసలు విషయం అది కాదంటోంది ఈ మూలం. అసలు కారణమేంటంటే గుండెను మిగతా అన్ని అవయవాలను నడిపించే సూక్ష్మదేహం అంటే ఆ ప్రాణశక్తి ఎప్పుడైతే స్థూల శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుందో అప్పుడే అసలైన మరణం సంభవిస్తుంది. గుండె ఆగిపోవడమనేది దాని ఫలితం మాత్రమే, కారణం కాదు. చాలా లోతైన విషయం కదా ఇది.
మరి ఈ ఆత్మ బయటకు వెళ్లడానికి ఒక దారి ఉంటుందా? ఉంటుందనే చెబుతోంది ఈ మూలం. రెండు కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రం ద్వారా ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్తుందట. బహుశా అందుకే మరణించే సమయంలో చాలామంది కళ్ళు పైకి తిరుగుంటాయి. అది ఆ ప్రయాణానికి ఒక భౌతిక సూచన కావచ్చు. ఈ ప్రయాణం చాలా సున్నితమైనది. అందుకే ఆ సమయంలో చుట్టూ ఉన్నవాళ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ల శరీరాన్ని కదపడం, పేరుబెట్టి పిలవడం, గట్టిగా ఏడవడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ ఆత్మ ప్రయాణానికి అడ్డంకులుగా మారతాయి. మనం వాళ్లకివ్వగలిగే అతిపెద్ద సహాయం ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడమే. సరే, శరీరాన్ని వదిలేసింది. ఆ తర్వాత ఏంటి? ఆత్మ ఏం ఫీలవుతోంది? తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా చూస్తోంది? ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఇది మనకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు. కాని శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఆత్మకు స్పృహ ఉంటుందట. అంటే అది తన సొంత శరీరాన్ని చూడగలదు, చుట్టూ ఉన్న మనుషుల్ని వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా గమనించగలదు. ఈ వాక్యం చూడండి. ఇది మన బాధ్యతను చాలా స్పష్టంగా చెప్తోంది. చుట్టూ ఉన్నవాళ్లు గట్టిగా ఏడిస్తే, అరిస్తే వెళ్ళిపోయిన ఆ ఆత్మకు తన తర్వాతి ప్రయాణాన్ని కనుక్కోవడం చాలా కష్టంగా, బాధగా ఉంటుందట. అందుకే మన భావోద్వేగాలు వారిని ఎంతనా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవాలి. శాంతి, గౌరవం చాలా ముఖ్యం. ఇక చివరిగా సాధారణ మనిషి మరణానికి, ఒక జ్ఞాని, ఒక యోగి శరీరాన్ని వదిలిపెట్టడానికి మధ్య ఉన్న తేడా ఏంటో చూద్దాం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. సాధారణంగా మనలాంటి వాళ్లకు మరణం అనేది మన కంట్రోల్లో ఉండదు. అది దానంతటా అదే జరుగుతుంది. కాని ఒక సిద్ధయోగి అలా కాదు. వాళ్ళు తమ శరీరాన్ని ఎప్పుడు వదిలిపెట్టాలో స్వయంగా నిర్ణయించుకోగలరు. వాళ్ళు అనుకున్నంతకాలం జీవించి తమకు నచ్చినప్పుడు ఇష్టపూర్వకంగా ఈ శరీరాన్ని త్యజిస్తారు. ఎంత గొప్ప తేడా కదా! మరి మనం ఆ చివరి క్షణాల్లో ఇంకేమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? ఈ మూలం ఒక చిన్న హృదయపూర్వక ప్రార్థనను సూచిస్తోంది. అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అంతటా పరమశాంతి నెలకొనాలి అని కోరుకోవడమే మనం చెయ్యగల గొప్ప సేవ. ముగించే ముందు ఈ మూల గ్రంథం మనకు అందించిన ఒక శక్తివంతమైన మంత్రంతో ఈ విశ్లేషణను పూర్తి చేద్దాం. ఈ మంత్రం విశ్వశాంతిని, పరివర్తనను కోరుకుంటుంది. ఇది కేవలం ఒక ముగింపు మాత్రమే కాదు, మనందర్నీ లోతుగా ఆలోచింపజేసే ఒక ఆరంభం. పరమశాంతి.